అందరికీ నమస్కారం అండి. పత్తి విత్తిన దగ్గర నుంచి మొదటి 100 రోజులు అనేవి చాలా ఇంపార్టెంట్. ఈ 100 రోజుల్లో రైతు ఎటువంటి యాజమాన్య చర్యలు తీసుకున్నాడు అనే దానిపైనే పంట దిగుబడి అయితే ఆధారపడి ఉంటుందండి. అయితే మొదటి 30 రోజుల్లో, ఆ తర్వాత 60 రోజులకి, ఆ తర్వాత 90 రోజులకి ఇలా 3 దఫాలుగా ఎటువంటి యాజమాన్య చర్యలు తీసుకోవాలి అనే దానిపై పూర్తి విశ్లేషణతో మన ఛానల్లో వీడియోలు అయితే రాబోతున్నాయి. కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అటువంటి వీడియోలు మీరు మిస్ కాకుండా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. అయితే ఈ 100 రోజుల్లో ఎటువంటి మందులు స్ప్రే చేయాలి, ఆ తర్వాత అడుగు మందులు ఏం వేసుకోవాలి, ఈ మొదటి 100 రోజుల్లో అండి సూక్ష్మ పోషక లోపాలు రాకుండా చూసుకోవాలండి. సూక్ష్మ పోషకాలు స్ప్రే చేసుకోవాల్సిన బాధ్యత కూడా రైతు మీద ఉంటుంది. ఈ సూక్ష్మ పోషకాలనండి స్ప్రేయింగ్ రూపంలో ఇచ్చుకోవాలండి. మనం ఏదైతే ఈ రసం పీల్చు పురుగులకు మందు స్ప్రే చేస్తాం కదా, వాటితో కలిపి ఈ సూక్ష్మ పోషకాలకు సంబంధించిన ఈ న్యూట్రియంట్స్ కనుక స్ప్రే చేసుకుంటే కొమ్మలు బాగా వస్తాయి. ఆ తర్వాత పూత పిందె కూడా బాగా నిలబడుతుంది. గూడ కూడా బాగా నిలబడడానికి ఈ సూక్ష్మ పోషకాల పాత్ర ఎంతైనా ఉంటుందని మర్చిపోవద్దు. ఇక పత్తి విత్తిన దగ్గర నుంచి మొదటి 30 రోజుల్లో, అంటే 30 రోజులు దాటిన తర్వాత ఈ యొక్క రసం పీల్చు పురుగుల యొక్క అటాక్ అయితే మొదలవుతుందండి. మొదటి 30 రోజుల వరకు ఎటువంటి మందులు అయితే స్ప్రే చేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. 30 రోజులు దాటిన దగ్గర నుంచి ఈ రసం పీల్చు పురుగులు, మరీ ముఖ్యంగా ఈ పేనుబంక, ఆ తర్వాత పచ్చదోమ అటాకింగ్ అయితే ఎక్కువగా ఉంటుంది. వీటికి సంబంధించిన మందులు సకాలంలో స్ప్రే చేసుకోవాలి. లేకపోతే ఈ తల్లి పురుగులు ఆకులు అడుగు భాగాన చేరి ఇక ఆ తర్వాత గుడ్లు పెట్టి అనేక వేల పిల్లలను పెడుతుంది. ఈ పిల్లలు, ఆ తర్వాత ఈ తల్లి పురుగులు అన్నీ కలిసి పత్తి పంట యొక్క ఆకుల మీద అడుగు భాగాన చేరి అక్కడ ఉండే రసాన్ని పీల్చడం ద్వారా ఇక మొక్క అయితే గిరసపారుతుందండి. వయసుకు తగ్గ పెరుగుదల బాగా కుంటుపడుతుంది. ఇక మొక్కల యొక్క ఆకులు, ఆ తర్వాత మొక్కల యొక్క కాండాలు కూడా బాగా దగ్గరగా వచ్చేసి ఆకులన్నీ గుండ్రంగా ఇలా ముడుచుకొని పోతాయి. ఇలా ముడుచుకుపోయాయంటే ఈ యొక్క రసం పీల్చు పురుగుల యొక్క అటాక్ ఎక్కువగా ఉందని అర్థం. అయితే ఈ మొదటి స్ప్రేలో బాగా కాస్ట్లీ లేకపోతే పవర్ఫుల్ మందులు కొట్టి ఈ యొక్క రసం పీల్చు పురుగులను నివారించాల్సిన పని అయితే ఉండదండి. కామన్గా మనం జనరల్గా ఏ అయితే మందులు స్ప్రే చేసుకుంటామో అవి చేసుకుంటే సరిపోతుంది. రైతులు ఇంకా బెటర్ మందులైనా ఏమైనా ఉంటాయా అని ఆలోచిస్తుంటారు. బెటర్ మందులు అవసరమే లేదండి. ఈ యొక్క రసం పీల్చు పురుగులకు మనకైతే మార్కెట్లో ఎప్పటి నుంచో ఉన్న మందులు అవి స్ప్రే చేసుకుంటే చాలండి. అయితే ఇక్కడ రైతు చిన్న కన్ఫ్యూజన్లో ఉంటాడండి. మందు స్ప్రే చేసుకునే టైం ఇంపార్టెంట్ తప్ప అందులో వాడిన టెక్నికల్ గురించి అయితే రైతుకు అవసరం లేదండి. ఎటువంటి చిన్న టెక్నికల్ స్ప్రే చేసుకున్న ఈ యొక్క రసం పీల్చు పురుగులు అయితే చాలా వరకు కంట్రోల్ అవుతాయి. ఇంకా ఈ రసం పీల్చు పురుగులను నివారించడానికి ఇక్కడ నేను 2-3 కాంబినేషన్స్ అయితే చెప్తానండి. అవి స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. రైతులు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే అండి, ఒక స్ప్రేకి మరొక స్ప్రేకి 15 నుంచి 20 రోజుల గ్యాప్ మాత్రమే ఉండాలండి. అంతకంటే ఎక్కువ టైం తీసుకుంటే ఈ యొక్క రసం పీల్చు పురుగుల అటాకు మళ్ళీ మొదలవుతుంది. మనం కొట్టుకునేదే మొదటి 30 రోజుల నుంచి 90 రోజుల లోపే కనుక ఈ యొక్క 90 రోజుల్లో 15 నుంచి 20 రోజులకు ఒకసారి ఖచ్చితంగా స్ప్రేయింగ్ ఇచ్చుకోవాలండి. ఇక్కడైతే కాస్ట్లీ మందులతో అయితే పని లేదు, చాలా బడ్జెట్లోనే ఉండే మందులతో అయితేనే మనకి ఈ యొక్క రిజల్ట్ బాగుంటుంది, అది మాత్రం మర్చిపోవద్దు. ఇక ఫస్ట్ కాంబినేషన్ వచ్చేసి ఎసిఫేట్ అండి. ఎకరానికి 250 గ్రాములు అయితే సరిపోతుంది. దీనికి మోనో కూడా కలిపి స్ప్రే చేసుకుంటే మంచి కాంబినేషన్ అవుతుంది. ఇంకా ఇది కాకుండా నెక్స్ట్ కాంబినేషన్ విషయానికి వస్తే లాన్సర్ గోల్డ్. ఇందులో మనకి ఇమిడాక్లోప్రిడ్ అదేవిధంగా ఎసిఫేట్ అయితే కలిసి ఉంటుంది. ఇది కూడా ఒక మంచి మందు అండి. ఇది కూడా ఎకరానికి 250 గ్రాములు అయితే స్ప్రే చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. వీటికన్నా ఇంకొంచెం పవర్ఫుల్ మందుల విషయానికి వస్తే కాన్ఫిడార్ అయితే బాగుంటుందండి. ఇందులో ఇమిడాక్లోప్రిడ్ అయితే ఉంటుంది. ఇది కూడా మంచి మందే. ఇదైతే ఎకరానికి 100 ml అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. రసం పీల్చే పురుగుల్లో అండి పేనుబంక, పచ్చదోమ, తెల్లదోమ, ఆ తర్వాత పిండి నల్లి, తామర పురుగుల అటాక్ కొంచెం ఎక్కువగా ఉంటే సింజెంటా వారి అక్టారా అయితే బాగా పనిచేస్తుంది. ఇందులో అయితే మనకి థయోమితాగ్జామ్ ఉంటుంది. ఇదైతే ఎకరానికి 100 ml వరకు అయితే స్ప్రే చేసుకోవచ్చు. ఇంకొంచెం పవర్ఫుల్ బెటర్ మందులు కొట్టుకోవాలనుకుంటే మనకి అదామా కంపెనీ నుంచి హారియర్ అయితే ఉందండి. ఇదైతే ఎకరానికి ఒక 100 గ్రామ్స్ అయితే స్ప్రే చేసుకోవచ్చు. ఇక తీవ్రమైన రసం పీల్చు పురుగుల యొక్క అటాక్ బాగా ఉందనుకుంటే మనకైతే పెగాసస్ అయితే పనిచేస్తుందండి. ఇదైతే ఎకరానికి 125 గ్రాములు అయితే స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఇంకా స్ప్రేయింగ్ రూపంలో ఇచ్చుకునే ఈ పోషకాల గురించి మాట్లాడుకుంటే ముఖ్యంగా ప్రథమ పోషకాలని ఈ నీటిలో కరిగే ఎరువుల ద్వారా మనం అయితే స్ప్రే చేసుకోవచ్చు అండి. వీటి గురించి అయితే 3-19 కానీ 13-0-45 కానీ ఏదైనా ఒక దాన్ని ఎకరానికి ఒక కేజీ ప్యాకెట్ వరకు ఈ రసం పీల్చు పురుగు మందులతో కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఇక సూక్ష్మ పోషకాల విషయానికి వస్తే మనకి మార్కెట్లో బయోవిటా ఎక్స్, ఆ తర్వాత సాగరిక గోల్డ్ అయితే దొరుకుతాయండి. వీటిలో అనేక రకాల సూక్ష్మ పోషకాలు అయితే కలిపి మార్కెట్లో అయితే మనకి తక్కువ రేట్లోనే దొరుకుతున్నాయండి. ఇవైతే ఎకరానికి ఒక 500 ml అయితే సరిపోతుంది. ఇక ఇలా ఈ యొక్క రసం పీల్చు పురుగులు, అదేవిధంగా ప్రథమ పోషకాలని, సూక్ష్మ పోషకాలని స్ప్రేయింగ్ రూపంలో కూడా ఇచ్చుకుంటే పత్తి పంటకు అన్ని రకాల చర్యలు తీసుకున్న వారమవుతాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే వీడియోని లైక్ చేయండి. మరింత వ్యవసాయ సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో రెండో దఫా ఎరువులు ఏం వేయాలి, ఆ తర్వాత 60 రోజులకి లేకపోతే నెక్స్ట్ డోసులో ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలి అనే దానిపై క్లియర్గా వీడియోస్ అయితే రాబోతున్నాయి. Thanks for watching. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.